సెలక్షన్ ఎవరు చేశారు? భరత్ మీరే చేశారా? మీ ఫాదర్ ఇట్లా ఎవరైనా, మీ బ్రదర్ ఇట్లా చేశారు?
బ్రదర్.
బ్రదర్ చేశారు. ఓకే, లోడ్ ఆపి మరీ తీసుకురమ్మని చెప్పండి. ఒక రోజైనా కూడా అక్కడ స్టాప్ దగ్గర ఆపి మరీ తీసుకురమ్మని కూడా చెప్పొచ్చు మీరు. టోటల్గా అయితే పది బఫెలోస్ అయితే ఆన్లైన్లో అయితే పర్చేజ్ చేశారంటే ఒకసారి వెళ్ళి చూశాక ధరంవీర్ dairyfarm లో అయితే మన వాళ్ళు కొనుగోలు చేశారు. ఇక్కడైతే ప్రజెంట్ అయితే haryana నుంచి గేదెలు కొనుగోలు చేశారండి. ధరంవీర్ dairyfarm వాళ్ళు అయితే మనకి ఇక్కడ గేదెలు పంపించారు భరత్ వరాహి dairyfarmకి. ఆన్లైన్లో కొనుగోలు చేశారండి వీళ్ళు. ఆన్లైన్లో ఉంటే అంత నమ్మకం ఉండాలండి. మీరు ఒకసారి వెళ్ళి చూసుకోండి. ఆ తర్వాత మీరు వీళ్ళైతే త్రీ మంత్స్ తర్వాత ఆగి మరీ చూసి అక్కడైతే dairyfarm ఉందా లేదా అని అన్ని జాగ్రత్తలు చూసుకున్న తర్వాతనే వీళ్ళైతే కొనుగోలు చేయడం జరిగింది. నిన్న అయితే లోడ్ మొన్న నైట్ అయితే లోడ్ దిగిందండి. పది గేదెలు కూడా లోడ్ దిగాయి. అన్ని కూడా కనబడుతున్నాయి కదా. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే పది గేదెలు లోడ్ దిగింది. దూడలు కూడా చాలా అన్ని కూడా సేఫ్గా వచ్చాయండి. ఒకటైతే ఇక్కడికి డెలివరీ ఇక్కడికి వచ్చాక డెలివరీ అయిందండి నిన్ననే. మిగతాయి కూడా అక్కడే డెలివరీ అయ్యాయి. దూడలు మాత్రం చాలా జాగ్రత్తగా సేఫ్గా తీసుకొచ్చారు. లోడ్లా వన్ వీక్ పట్టిందండి లోడ్ రావడానికి అయితే. చాలా జాగ్రత్తగా నిదానంగా వస్తేనే మనకి గేదెలు అయితే హెల్తీగా ఉంటాయి కాబట్టి వారం అయితే పట్టింది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. భరత్, ఇది ఎన్ని లీటర్ల milk కెపాసిటీ ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు ప్రజెంట్ అన్న డెలివరీ వచ్చినాక మనకు మార్నింగ్ ఫైవ్ ఈవినింగ్ ఫైవ్ ఇస్తుంది అన్న.
ఓకే, రాగానే అయితే మనకి నిన్న పిండుకుంటే మాత్రం మార్నింగ్ ఫైవ్ ఈవినింగ్ ఫైవ్ ఇస్తుంది. చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత చెప్పారు Bharat?
Twelve to fourteen అన్న.
Twelve to fourteen. Okay, పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు అని చెప్పారు. ఇక్కడైతే మనకి ఇప్పుడు రాగానైతే ఐదు ఐదు లీటర్ పాలు ఇస్తుంది. ఎందుకంటే స్ట్రెస్ అవుతాయి కాబట్టి గేదెలు అంత దూరం నుంచి రావడం వల్ల కొంచెం నిదానంగానే పాలు అయితే పెరుగుతుంటాయి. ఇక్కడ మన వాతావరణానికి కానీ మనం వేసే దానాన్ని బట్టి కూడా milk అనేది ఇంకా పెరుగుతూ పెరుగు పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి. భరత్, ఈ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది అన్న, ఇది కూడా సేమ్ అన్న, ట్వెల్వ్ అరౌండ్ ట్వెల్వ్ అని చెప్పారు.
సేమేనా? ట్వెల్వ్ అని చెప్పారు.
సో ఇప్పుడు ఇది కూడా సేమ్ అంతే, టెన్ లీటర్స్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇస్తుంది.
ఓకే, టెన్ లీటర్స్ ఇస్తుంది. ఓకే, అన్నీ కూడా మనకి పది లీటర్లు అయితే తగ్గకుండా అయితే పాలు ఇస్తున్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మార్నింగ్ అయితే ఇప్పుడు మనకి టెన్ థర్టీ లెవెన్ అరౌండ్ అవుతుంది. మార్నింగ్ కూడా పాలు తీస్తారు. అయినా కూడా మనకి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా second and third lactation buffaloes అని కూడా చెప్పారు. ఫస్ట్ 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 లాక్టేషన్ ఏమైనా ఉన్నాయా భరత్?
లేదా
లేవు. మొత్తం అన్నీ కూడా second and third lactation buffaloes అయితే కొనుగోలు చేయడం జరిగింది. అక్కడ మొత్తం అన్నిటికి కూడా two twelve lakhs twelve to thirteen lakhs మధ్యలో పడింది కదా.
అవునన్న,
ట్రాన్స్పోర్ట్తో కలిపే ఎట్లా?
ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్తో ట్రాన్స్పోర్ట్తో కలిపి పన్నెండు నుంచి పదమూడు లక్షలు అయితే ఇక్కడ వీటికైతే రేట్లు అనేది పడ్డాయి. అన్ని కూడా క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. బ్రీడ్ హెవీ హెవీ సైజ్ ఉన్నవి, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. దూడలు కూడా అన్ని కూడా సేఫ్గా తీసుకొచ్చారండి. వీళ్ళు haryana నుంచి అయితే ఇద్దరు ఉన్నారు. ఇక్కడ అక్కడ లారీతో పాటు అయితే ఇద్దరు వచ్చారు వర్కర్స్. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారండి. పాలు అన్ని కూడా జాగ్రత్తగా సెట్ చేసిన తర్వాతనే వీళ్ళైతే మళ్ళీ అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుందని చెప్పారు. దీని దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది కూడా సేమ్ అదే అన్న, same breed.
సేమా Breed? Okay.
So milk same ఇక పాలు చెప్పారు ఇప్పుడు అయితే ఇప్పుడైతే
పాలు పాలు ఇప్పుడు ఐదు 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 ఇస్తుందా? ఓకే, అన్నీ కూడా four four five.
four five four five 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 అట్లా.
Okay okay ఒక ఒక పూట నాలుగు, ఒక పూట ఐదు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి క్వాలిటీ ఉన్నాయండి. సైజ్ కానీ రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. చాలా చిన్న రింగు చిన్న రింగ్తో ఉన్నాయి.
దీని అడ్రస్ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా పది buffalo అయితే పది buffaloes అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. వారాహి డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్, మొగిలిచెర్ల, వరంగల్ జిల్లా, తెలంగాణ. ఇక్కడ క్వాలిటీ చూసుకోవచ్చు, రింగ్ సైజు కూడా చూసుకోవచ్చు అండి. ఇది చాలా చిన్న సైజు రింగు. దీని హెడ్ అయితే ఏంది, మనకి బాడీ అయితే ఏంది, ఇక్కడ అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. అన్ని కూడా సెలెక్షన్స్ ఆఫ్ యానిమల్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి సెలెక్షన్ ఎవరు చేశారు? భరత్ మీరే చేశారా? మీ ఫాదర్ ఇట్లా ఎవరైనా, మీ బ్రదర్ ఇట్లా చేశారు?
బ్రదర్.
బ్రదర్ చేశారు. ఓకే. గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు కూడా వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
అవును,
వీళ్ళైతే ఆన్లైన్లో పర్చేజ్ చేశారు, మీరు చూసుకోవచ్చు. మీరు ఒకసారి వెళ్ళి వాళ్ళకి dairyfarm అంతా చూసుకున్న తర్వాత మీరైతే వీళ్ళైతే ఇక్కడ నుంచి అయితే పేమెంట్ అనేది చేశారు. సగం పేమెంట్ చేశారంటే లోడ్ అయితే స్టార్ట్ అయింది. ఆ తర్వాత దారి మధ్యలో ఉన్నప్పుడే మిగతా పేమెంట్ కూడా చేయడం జరిగిందని చెప్పారు మనకి. మీకు వీడియో మీద నెంబర్ ఉంటుందండి, ధరమ్వీర్ dairyfarm వాళ్ళది. టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. దీని ఆర్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా హెవీ సైజ్ buffaloes అయితే తీసుకున్నారండి. Selection of animals is very important కాబట్టి మంచి buffaloes అయితే సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళైతే. ఇక్కడ ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. మరి దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది వచ్చినాక డెలివరీ అయింది అన్న.
వచ్చినాక డెలివరీ అయిందా?
ఇదే అన్న, ఇది హెవీ.
ఓకే, ఇదైతే మనకి ఇక్కడ వచ్చినాక నిన్న నిన్న డెలివరీ అయిన గేదె ఇది. ఓకే, ఒకటైతే ప్రెగ్నెంట్తో తీసుకొచ్చారు కాబట్టి ఒకటైతే నిన్న డెలివరీ అయింది. డెలివరీ టైంలో ఏం ప్రాబ్లం లేదు, అంత బాగానే ఉంది, అంత మంచిగానే ఉందని చెప్పారు.
ఓకే అన్న.
ఆడదా మొగదా? దూడ దూడ మొగదా?
మొగదే అన్న, మా మొగదే.
ఓకే, మగదూడ అయితే దీనికైతే నిన్నైతే డెలివరీ అయిందని చెప్తున్నారు మనకి. పాలు అందాదా? జున్ను పాలు ఏమైనా ఇస్తుందా భరత్?
ఇస్తుంది అన్న.
జున్ను పాలు ఎన్ని ఇచ్చింది?
ఏదన్నా నిన్న నిన్న ఈవినింగ్ ఇచ్చింది జున్ను పాలు.
నిన్న ఈవినింగ్ ఇచ్చింది. ఓకే,
కొంచెం ఫస్ట్ది ఆపుతారు కదా, అందుకు ఫోర్ లీటర్స్ వరకు, three to four litres అయితే వచ్చింది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. చూసుకోవచ్చు మీరు. Three to four litres. Okay, present అయితే ఐదు ఐదు లీటర్లు, నాలుగు నాలుగు ఐదు లీటర్లు అట్లా ఇస్తున్నాయి పాలు.
అవును
తొమ్మిది నుంచి పది లీటర్ల పాలు అయితే ఇస్తున్నాయండి. క్వాలిటీ చూసుకోవచ్చు, అన్నీ కూడా సైజు మాత్రం చాలా బాగున్నాయి. హెవీ హెవీ సైజు, వీటి క్వాలిటీ కూడా బాగున్నాయి. రింగ్ సైజ్ అయితేంది మనకి, హడ్డర్ క్వాలిటీ అయితేంది, అన్నీ కూడా సైజు ఇట్లా బాగున్నాయి.
అన్న.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం.
వాయిస్ వాయిస్.
ఇది వచ్చేసి మనకి టోటల్గా అయితే పది buffaloes అయితే ఆన్లైన్లో అయితే పర్చేజ్ చేశారండి. ఒకసారి వెళ్ళి చూశాక ధరంవీర్ డైరీ ఫామ్లో అయితే మన వాళ్ళు కొనుగోలు చేశారు. ఇక్కడ ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం.
భరత్, దీని దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది కూడా సేమ్ అదే అన్న.
సేమా? ఓకే.
అయితే యాక్చువల్గా మంచి
దీనికి ఆడదూడుందా మగ దూడుందా కింద?
సేమ్ అన్న, మొగదే మొగదే వచ్చింది.
సేమా? మగ. ఓకే, మేల్ మేల్ కాఫ్ ఉంది. ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది around fifteen days అన్న.
fifteen days అవుతుంది. ఓకే, ఒకటైతే మనకి ఇక్కడ డెలివరీ అయింది, అన్న కూడా అక్కడ డెలివరీ అయ్యి అక్కడ డెలివరీ అయ్యి తీసుకొచ్చారు.
అన్నీ అక్కడ డెలివరీ అయ్యి స్టార్ట్ అయ్యి.
దీని క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, అడ్డర్ క్వాలిటీ అన్ని కూడా అన్నిటికి కూడా దూడలు అయితే చాలా సేఫ్గా వచ్చాయండి. మనకైతే కొంచెం టైం పట్టినా కూడా నిదానంగా తీసుకొస్తే లోడ్ అనేది దూడలు సేఫ్గా వస్తాయి, ఆ బఫెలోస్ కూడా హెల్తీగా వస్తాయి. అందుకోసమనే చాలా ఎవరైనా కొనుగోలు చేసే వాళ్ళు కూడా ఉంటే నిదానంగా లోడ్ ఆపి మరీ తీసుకురమ్మని చెప్పండి. ఒక రోజైనా కూడా అక్కడ స్టాప్ దగ్గర ఆపి మరీ తీసుకురమ్మని కూడా చెప్పొచ్చు మీరు. ధరంవీర్ dairyfarm వాళ్ళు అయితే ఈ లోడ్ అయితే పంపించడం జరిగింది. మనం వారాహి డైరీ ఫామ్లో ఉన్నాము, మొగిలిచెర్ల, వరంగల్ జిల్లా, తెలంగాణ. ఇక్కడ కూడా మీకు వీళ్ళ ఆవులు కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇప్పుడు సెకండ్ అయితే బఫెలోస్తో స్టార్ట్ చేశారు. భరత్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
ఇది కూడా సేమ్ బ్రీడ్ అన్న.
సేమ్ బ్రీడా? Hi bro. ఇది అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. అన్నిటి కూడా దూడలు అయితే చాలా సేఫ్గా అనేది చాలా గ్రేట్ అండి. లోడ్తో పాటు అయితే ఇద్దరు వర్కర్లు వచ్చారు. ఇతను కూడా మనకి చూపించే అతను కూడా అక్కడి నుంచి వచ్చాడు, బీహార్ వాళ్ళ కానీ haryana నుంచి అయితే లోడ్తో పాటు వచ్చారు ధరంవీర్ dairyfarm నుంచి.
వాళ్ళే చూసుకున్నా.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మనం చూసుకోవచ్చు. అన్ని బఫెలోస్ కూడా చాలా బాగున్నాయి.
చిన్న ఇవి ఎన్ని ఉన్నాయి క్యాన్లు? మూడు ఆ బర్రెలు ఒకటి.
లేడా ఆడ? బేజ్ ఉన్నాడు వెనకాల.
అన్ని కూడా మనకి రెండు మూడు ఈతలు అయితే బఫెలోస్ అని కూడా మనకి చెప్తున్నారు, చూసుకోవచ్చు. ఇంకొక బఫెలో అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. ఇది కొంచెం ఈత అయితే కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది. milk ఎంత ఇస్తుంది భరత్ ఇది?
ఇది అన్న morning five evening five almost same.
okay, almost అంతే. అన్నీ కూడా ఐదు ఐదు Litre పాలు ఇస్తున్నాయండి అన్నీ కూడా ఇప్పుడైతే ప్రజెంట్. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడైతే వన్ వీక్ వరకు అయితే ఉంటా అని చెప్తున్నారు. వన్ వీక్ వరకు ఉండిన తర్వాత వాళ్ళు ఓకే అనుకుంటేనే వీళ్ళైతే వెళ్ళిపోతాను కూడా చెప్పడం జరుగుతుంది.
అవును
వీళ్ళకి ఆల్రెడీ అయితే cows ఫామ్ నడిపిస్తున్నారు. బఫెలోస్కి బాగా డిమాండ్ ఉండడంతో, buffalo milk డిమాండ్ ఉండడంతో మళ్ళీ వీళ్ళైతే haryana నుంచి అయితే ఆన్లైన్లో అయితే కొనుగోలు చేశారు.
చూసుకోవచ్చు మీరు. ఆన్లైన్లో కొనుగోలు చేయడం అంటే not easy. మీరు జాగ్రత్తగా అక్కడ వెళ్ళి ఒకసారి చూసుకున్న తర్వాతనే మీరైతే ఇక్కడి నుంచి అయితే వాళ్ళైతే పేమెంట్ అనేది చేయడం జరిగింది. చాలా వరకు అయితే ఆన్లైన్లో మీరు అక్కడికి వెళ్తేనే కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా ఉంటుంది. నేరుగా వెళ్తే ఇక్కడైతే వీళ్ళైతే ఒకసారి వెళ్ళి చూసి వచ్చారండి త్రీ మంత్స్ బిఫోర్. తర్వాత ఇప్పుడైతే ఆన్లైన్లో వాళ్ళ మీద నమ్మకం వచ్చిన తర్వాత వాళ్ళైతే ఆ గేదెలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. భరత్, ఇది కూడా సేమా? భయ్యా ఉద్దరు, ఇది కూడా సేమా?
సేమ్ అన్న. ఓ అవునన్న.
ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా ఇప్పుడు రాగానే మాత్రం కొంచెం స్ట్రెస్గా ఉంటాయి కాబట్టి
అరౌండ్ ఇప్పుడైతే స్ట్రెస్ వల్ల ఫోర్ టు ఫైవ్ ఇట్లా ఇస్తున్నాను.
ఫోర్ టు ఫైవ్ ఆ రేంజ్లో ఇస్తున్నాయి. ఓకే, అన్నీ కూడా సైజు కానీ మనకి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి, సేఫ్గా రీచ్ అయ్యాయండి లోడు. వరంగల్ జిల్లాలో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. ఇది కూడా సేమా? Same four four litres.
Four.
Okay, ఇదైతే మనకి నాలుగు లీటర్ పాలు ఇస్తుందంట పూటకు వచ్చేసి. అన్ని కూడా వాళ్ళైతే చెప్పడం అయితే ఫోర్టీన్ లీటర్స్ అని చెప్పారంట. ఇక్కడికి వచ్చాక మనకైతే పన్నెండు పది లీటర్లు అయితే వేసుకోవచ్చు అండి. మనకి దానా ఇంక్రీజ్ అవుతాయి, లాక్టేషన్ ఇంక్రీజ్ అవుతుంది. మనకి దానా కూడా మనం ఇంక్రీజ్ చేసినట్లయితే milk అనేది పెరగడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళైతే వన్ ఇయర్ బిఫోరే స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడిప్పుడే milk buffaloes milk కూడా డిమాండ్ ఉండడంతో buffaloes అయితే కొనుగోలు చేశారు haryana నుంచి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అక్కడ దూడలు కనబడుతున్నాయి కదా, దేనికి దేని దూడ దాని ముందే కట్టేయడం జరిగింది. అన్ని దూడలు కూడా మీకు చూపిస్తానండి, చూసుకోవచ్చు. గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ధరంవీర్ dairyfarm నుంచి అయితే ఈ లోడ్ అనేది దిగిందండి. haryana కర్నాల్ నుంచి మనకి ఈ లోడ్ వచ్చింది. అన్ని కూడా హెవీ సైజు క్వాలిటీ చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, రింగులు చూసుకోవచ్చు మీరు. చాలా చిన్న రింగుతో అయితే ఉన్నాయి buffaloes అన్ని కూడా. దూడలు చూసుకోవచ్చు, అన్ని కూడా వాటి ముందే ఉన్నాయి దూడలు కూడా. ఇంకా వీడియో మీద నెంబర్ ఉందండి, టైటిల్ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే డైరెక్ట్ రావచ్చు అని చెప్తున్నారు. ఆన్లైన్లో కూడా కొనుగోలు చేయొచ్చు అని కూడా ధరంవీర్ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగింది. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.